సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, గత కాలంలో దేవుని యొక్క వాక్యాన్ని మీకు అందించుటకు దేవుడు కృప చూపించాడు. ఈ వాక్య సందేశముల ద్వారా మీరు ఆత్మీయంగా ఎదుగుచున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని విని మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. యేసుక్రీస్తు వారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యమునకు ప్రవేశించుడు గాని ఎవరైతే నా తండ్రి చిత్త ప్రకారం చేస్తారో వారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని. ప్రియులారా, దేవుని యొక్క పిల్లలముగా మనమందరము కూడా పరలోకమందున్న మన తండ్రి చిత్త ప్రకారము మనము చేయాలి, ఆయన చిత్తమును జరిగించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలో ప్రవేశించరు. ఆయనను నమ్మి ఆయన చిత్త ప్రకారము వారి జీవితాల్లో ఎవరైతే నడుచుకుంటారో వారికే పరలోక రాజ్యంలో ప్రవేశం కలుగుతుంది.
ప్రియులారా, దేవుని పిల్లలముగా మనమందరము కూడా దేవుని యొక్క చిత్తాన్ని జరిగించాలి. మనకు అనేకమైన ఆలోచనలు, అనేకమైన తలంపులు, అనేకమైన ప్రణాళికలు మనకు ఉండొచ్చు. కానీ మన జీవితంలో ఎప్పుడైతే దేవుని చిత్తమును మనము చేస్తామో మన జీవితములలో గొప్ప దీవెనను, ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తాం. దేవుని యొక్క ఉద్దేశము ఆయన పిల్లలమైన మనమందరము కూడా ఆయన ఉద్దేశాల్ని నెరవేర్చాలి. ఎందుకంటే ప్రియులారా, మన యొక్క ఉద్దేశముల కన్నా, మన యొక్క తలంపుల కన్నా, మన యొక్క ప్రణాళికల కన్నా దేవుని యొక్క ఉద్దేశములు, తలంపులు, ప్రణాళికలు చాలా ఉన్నతమైనవి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదివితే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ప్రియులారా, మన తలంపుల కంటే దేవుని తలంపులు, మన మార్గముల కంటే దేవుని యొక్క మార్గములు చాలా ఉన్నతమైనవి. ఆకాశములు భూమికి పైగా ఎంత ఎత్తుగా ఉన్నవో ఆయన యొక్క తలంపులు అంత ఉన్నతమైనవి. కొన్నిసార్లు మన ఆలోచనలు చాలా చులకనగా ఉంటాయి. కానీ దేవుని యొక్క ఉద్దేశములు, దేవుని యొక్క చిత్తము ఎల్లప్పుడూ కూడా ఉన్నతమైనదే. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో మనం గమనిస్తే, దేవుని యొక్క చిత్తము అది ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణమై ఉన్నది అని అక్కడ వ్రాయబడింది. దేవుని యొక్క చిత్తము అది చాలా శ్రేష్టమైనది. ఇంగ్లీష్ బైబిల్లో మనం చదివితే good and acceptable and perfect will of God అనే మాట కూడా రాయబడింది. దేవుని యొక్క చిత్తము చాలా శ్రేష్టమైనది. ఆయన చిత్తము మనకు అనుకూలమైనది. దానిని మనము అనుసరించగలం, దానిని మనం ఆస్వాదించగలం. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క చిత్తము ఎల్లప్పుడూ కూడా పరిపూర్ణమైనది, సంపూర్ణమైనది. అలాగే యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం చదివితే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, అవి రాబోవు కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు అని వ్రాయబడింది. ప్రియులారా, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశము ఎప్పుడు కూడా అది మనకు ఎప్పుడు నిరీక్షణ కలిగిస్తుంది. దేవుని యొక్క చిత్తము ఎప్పుడు మనకు సమాధానాన్ని కలిగిస్తుంది. అంటే మనం అర్థం చేసుకోవాలి, మన జీవితంలో ఒక హోప్ లేని పరిస్థితిలో మనం ఉంటే, లేదా సమాధానం లేని పరిస్థితిలో మనం ఉంటే, దాని అర్థము దేవుని చిత్తమునకు మనము దూరముగా ఉన్నాము అని మనం గమనించాలి. దేవుని యొక్క చిత్తం ఎప్పుడు కూడా మనకు సమాధానం ఇస్తుంది. దేవుని యొక్క చిత్తము మనము భయపడేటట్లు, నిరాశ కలిగేటట్లు, నిస్పృహ కలిగేటట్లు చేయదు. అది మన హృదయములలో సమాధానం ఇస్తుంది ప్రియులారా. అందుకే దేవుడు తన పిల్లలైన ప్రతి ఒక్కరూ కూడా ఆయన చిత్తాన్నే చేయాలి అని ఆయన ఆశిస్తూ ఉన్నాడు.
యేసుక్రీస్తు వారు మనకు మాదిరి. యేసుక్రీస్తు వారు ప్రతి విషయంలో కూడా తన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారమే ఆయన జరిగించాడు. ఆయన తనంతట తాను ఏమీ చేయలేదు, తనంతట తాను మాట్లాడలేదు, తనకు తోచినట్లు ఆయన పని చేయలేదు. కానీ సమస్తము కూడా తండ్రి చెప్పినట్టే, తండ్రి చిత్త ప్రకారమే ఆయన ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాల కాలము ఆయన మానవ రూపిగా జీవించినంత కాలము కూడా ఆయనను పంపిన తండ్రి అయిన దేవుని చిత్తమునే ఆయన జరిగించాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో ఈ విధంగా వ్రాయబడింది, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చితిని. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వచ్చింది పరలోకమందున్న తండ్రి యొక్క చిత్తము నెరవేర్చుటకే. యేసుక్రీస్తు వారు తన ఇష్టమును నెరవేర్చుకొనడానికి రాలేదు అని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు ప్రియులారా, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. అలాగే ఐదవ అధ్యాయము ముప్పై వచనం కూడా మనం గమనించినట్లయితే, నా అంతట నేనే ఏమీ చేయలేను, నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరదును కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను. ప్రియులారా, యేసుక్రీస్తు వారు కూడా తన్ను పంపిన తండ్రి యొక్క చిత్తాన్ని ఆయన నెరవేర్చాడు. ఆయన సిలువకు వెళ్ళడానికి ముందు కూడా పరమ తండ్రితో ఈ విధంగా సంభాషిస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో మనం చూస్తే, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే జరిగించుము అని యేసుక్రీస్తు వారు తండ్రిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంత దుఃఖ సమయంలో కూడా, అంత వేదనకరమైన పరిస్థితిలో ఉండి కూడా, అంత శ్రమలో ఆయన ఉండి కూడా తండ్రి చిత్తము చేయడానికే యేసుక్రీస్తు వారు ఇష్టపడ్డారు. ప్రియులారా, ఒకరోజు తన తల్లి తన సహోదరులు యేసుక్రీస్తును చూడడానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఎవరైతే నా తండ్రి చిత్త ప్రకారం చేస్తారో వారే నా సహోదరులు, వారే నా సహోదరులు, వారే నా తల్లి అని ప్రభు చెప్పాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు సమస్తము కూడా తన తండ్రి చిత్త ప్రకారం జరిగించాడు. మనము కూడా మన పరమ తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారమే మనం జీవించాలి. ఆయన చిత్తమును మన జీవితంలో నెరవేర్చాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఆయన చిత్తమును చేసిన వారికే పరలోక రాజ్యంలో ఆయన ప్రవేశాన్ని కలిగిస్తాడు. గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు వచనం కూడా మనం గమనించినట్లయితే, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియులారా, మనం ఇక్కడ చూస్తున్నట్లయితే మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచించాలని ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు లోకానికి రావడం దేవుని చిత్తం. ప్రజలను పాపముల నుండి, శాపము నుండి, సాతాను యొక్క బంధకముల నుండి, చీకటి నుండి విడిపించి వారికి రక్షణ కలిగించడం అనేది దేవుని యొక్క చిత్తం. తండ్రి చిత్త ప్రకారమే యేసుక్రీస్తు వారి లోకానికి పంపించబడ్డారు. తండ్రి చిత్త ప్రకారమే యేసుక్రీస్తు వారు మనందరి పాపముల కొరకు ఆయన కల్వరి సిలువలో మరణించాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనకు మాదిరి అయి ఉన్నారు. అలాగే మనము దేవుని నమ్మిన మనం అందరము కూడా దేవుని యొక్క చిత్తమును జరిగించాలని ఆయన కోరుకుంటున్నాడు గనుక మన జీవితంలో ప్రతి సమయంలో, ప్రతి పరిస్థితిలో ఆయన చిత్తమునే తప్ప మన ఇష్టానుసారముగా మనకు తోచినట్లు, మనకు అనిపించినట్లు మనము జీవించడానికి ఏమాత్రము కూడా మనము ఇష్టపడకూడదు. ప్రియులారా, దేవుని చిత్తమును చేస్తే మనకు వచ్చిన లాభం ఏంటి, దేవుని చిత్తమును చేస్తే మనకు కలిగే ప్రయోజనం ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే నలభైవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే దావీదు అంటూ ఉన్నాడు, నీ చిత్తము చేయుట నాకు సంతోషము అని. ప్రియులారా, మొదటిగా ఎవరైతే దేవుని చిత్తము చేస్తారో వారి జీవితంలో సంతోషము, సమాధానము, ఆనందము కలుగుతుంది. ఈరోజు అనేక మంది సంతోషముగా, సమాధానంగా బ్రతకలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఎక్కడో దేవుని చిత్తాన్ని వారు చేయటం లేదు. వారి జీవితంలో ఎక్కడో దేవుని చిత్తము నుండి తప్పిపోయి వారు ఇష్టానుసారంగా జీవించడం వలన హృదయములలో, జీవితములలో, కుటుంబములలో ఈరోజు సంతోషము, సమాధానం అనేది కరువు అవుతూ ఉంది ప్రియులారా. రెండవదిగా గమనించినట్లయితే మనము దేవుని చిత్తము చేయటం వలన పరమందున్న దేవునికి కూడా ఎంతో సంతోషము కలుగుతుంది. అందుకే తన కుమారుడిని యేసుక్రీస్తు వారి గురించి పరలోకములో నుండి ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని. అంటే యేసుక్రీస్తునందు పరమ తండ్రి అయిన దేవుడు ఆనందిస్తున్నాడు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారు తన జీవితకాలం అంతా తండ్రి అయిన చిత్తాన్ని ఆయన నెరవేర్చారు. అవును ప్రియులారా, మనము మన జీవితములలో దేవుని చిత్తమును మనం జరిగించినప్పుడు మనల్ని పుట్టించిన మన దేవునికి, మనలను మనలను రక్షించిన మన దేవునికి ఎంతగానో సంతోషము కలుగుతుంది అనే సంగతి మనం ఎన్నడూ మర్చిపోకూడదు. అనగా దేవుని చిత్తమును మనము చేయకపోతే మనకు సంతోషం ఉండదు, దేవునికి కూడా సంతోషము ఉండదు అని మనము గమనించాలి. మూడవదిగా ప్రియులారా, ఎవరైతే ఆయన చిత్తానుసారముగా జీవిస్తూ ఆయనను ప్రార్థన చేస్తారో వారు అడిగినదల్లా దేవుడు వారికి ఇస్తాడు అని మనం గమనించాలి. యోహాను వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం గమనిస్తే, ఆయన చిత్తానుసారముగా మనం ఏమిది అడిగినను ఆయన నుంచి మనం పొందుకోవచ్చు అని అక్కడ వ్రాయబడింది ప్రియులారా. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకు ఏది ఇష్టమో అడగండి, నేను మీకు ఇస్తానని ప్రభువారు చెప్పారు. అవును ప్రియులారా, ఆయన చిత్తమును జరిగిస్తూ, ఆయన చిత్త ప్రకారం మనం జీవిస్తూ, ఆయన చిత్తమును నెరవేరుస్తూ ఆయనను మనం మొరపెడితే, ఆయనను అడిగితే మనకు ఇష్టమైనది ఆయన మనకు అనుగ్రహిస్తాడు అని మనం గమనించాలి.
అంత మాత్రమే కాదు, ఎవరైతే ఆయన చిత్తమును చేస్తారో వారు ఆయన కుటుంబ సభ్యులుగా పరిగణించబడతారు. అన్నాడు ప్రభు, ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లి? ఎవరైతే నా చిత్తమును చేస్తారో వారే నా సహోదరులు, వారే నా సహోదరి, వారే నా తల్లి అని ప్రభు చెప్పాడు. ఈ మాట మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము యాభై వచనములో మనం గమనించవచ్చు. అలాగే ప్రియులారా, ఎవరైతే దేవుని చిత్తాన్ని చేస్తారో వారు నిరంతరం నిలుస్తారు అనే మాట మనం గమనించవచ్చు. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనములో ఈ విధంగా వ్రాయబడింది, లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. అవును ప్రియులారా, ఎవరైతే లోక ప్రకారం జీవిస్తారో, ఎవరైతే లోకములో ఉన్న ఆశల ప్రకారము శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును నెరవేర్చుకుంటూ లోకానుసారంగా వారి ఇష్టానుసారంగా జీవిస్తారో వారు నిత్య నరకమునకు వెళతారు. కానీ ఎవరైతే తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తారో, ఎవరైతే ప్రభు చిత్తాన్ని నెరవేరుస్తారో వారు నిరంతరము నిలుస్తారు. అనగా నిత్య జీవాన్ని వారు సంపాదించుకుంటారు. వారికి నిత్య జీవ ప్రాప్తి కలుగుతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఆయన చిత్తమును నెరవేర్చాలి. అందుకే ప్రభువు చెప్పాడు మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు, కానీ తన తండ్రి చిత్త ప్రకారం ఎవరైతే చేస్తారో వారే ప్రవేశిస్తారు. ఎవరైతే ఆయన చిత్త ప్రకారం జీవిస్తారో వారు నిత్య జీవాన్ని కలిగి నిరంతరము నిలుస్తారు అన్న సంగతి మనం గమనించాలి. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఎవరైతే దేవుని చిత్తాన్ని జరిగిస్తారో వారి జీవితంలో గొప్ప హెచ్చింపు, గొప్ప దీవెన, ఆశీర్వాదం కలుగుతుంది. సౌలు దేవుని చిత్తాన్ని నెరవేర్చనందుకు సౌలు రాజ్యాన్ని కోల్పోయాడు. అప్పుడు సమూయేలు ఒక మాట అంటున్నాడు, ఇదిగో దేవుడు తన చిత్తానుసారమైన ఒక మనుష్యుని కనుగొన్నాడు, నీ రాజ్యమును తీసివేసి ఇదిగో దేవుడు అతనికి రాజ్యాన్ని ఇస్తానన్నాడు. ఈ మాటలు దావీదుని గురించి చెప్పబడ్డాయి ప్రియులారా. దావీదు దేవుని ఇష్టానుసారంగా బ్రతికాడు. దావీదు దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించాడు. దేవుని చిత్తాన్ని ఎప్పుడైతే దావీదు చేశాడో అతడు గొర్రెలు కాసుకున్నవాడైనా పర్వాలేదు, అతడు తన ఇంటిలో చిన్నవాడైనా పర్వాలేదు, అతడు కడసారి వాడైనా పర్వాలేదు, కానీ దేవుని చిత్తమును దావీదు జరిగించాడు గనుక దావీదును దేవుడు బహుగా హెచ్చించాడు. గొర్రెలు కాసుకునే ఒక దావీదును తీసుకువచ్చి దేవుడు ఒక గొప్ప రాజ్యాన్ని దావీదుకు అప్పగించాడు, ఒక సింహాసనాన్ని ఆయన అప్పగించాడు. అందుకే అపోస్తలుల గారి పదమూడవ అధ్యాయంలో మనం గమనించవచ్చు, ఇదిగో దావీదు దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు అని మనం చూస్తున్నాం. అపోస్తలుల గారు పదమూడు అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు కూడా మనం గమనిస్తే దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించెను అన్న మాట అక్కడ చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, దావీదు దేవుని చిత్తమును తన జీవితంలో నెరవేర్చాడు గనుక దేవుడు దావీదును క్రమక్రమంగా ఆశీర్వదించాడు, క్రమక్రమంగా వర్ధిల్ల చేశాడు. సౌలు అంతకంతకు నేరశిలను, దావీదు దావీదు కుటుంబము అంతకంతకు వర్ధిల్లును. కారణం ఏంటంటే దావీదు తన జీవితంలో దేవుని చిత్త ప్రకారం జీవించాడు, దేవుని చిత్త ప్రకారమే రాజ్యాన్ని పరిపాలించాడు, దేవుని చిత్త ప్రకారమే నిర్ణయాలు తీసుకున్నాడు. ప్రియులారా, మనము దేవుని చిత్తాన్ని చేయాలి. దేవుని చిత్తము చేస్తే గొప్ప దీవెనలు మనకు కలుగుతాయి.
లూకా సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఏడవ వచనాన్ని మనం గమనిస్తే, తన యజమానుని చిత్తమెరుగిండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. ప్రియులారా, దేవుని చిత్తము చేస్తే గొప్ప దీవెన, దేవుని చిత్తము చేయకపోతే అనేకమైన దెబ్బలు తగులును అని ఇక్కడ వ్రాయబడింది. యజమానుని యొక్క చిత్తము ఎరిగియు ఆ చిత్తము చేయడానికి సిద్ధపడకుండా తన ఇష్టానుసారంగా ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే తన ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకుంటారో వారి జీవితంలో అనేకమైన దెబ్బలు, అనేకమైన హేతువు లేని గాయములు వారికి తగులుతాయి అని మనం గమనించాలి. అందుకే దేవుని యొక్క ఉగ్రతను మనం పొందకుండా, దేవుని యొక్క కోపమును మనము రుచి చూడకుండా ఉండాలి అంటే మనం ఎల్లప్పుడూ దేవుని యొక్క చిత్తాన్ని మనం చేయాలి. ఈరోజు ప్రియులారా, దేవుని చిత్తమును చేయకపోవటం వలన కుటుంబంలో సంతోషము, సమాధానం లేదు. తండ్రిగా తల్లిగా వారు దేవుని చిత్తాన్ని నెరవేర్చకపోవడం వలన, భార్యగా భర్తగా దేవుడు వారికి విధించిన విధులను వారు నెరవేర్చకపోవడం వలన, పిల్లలుగా దేవుడు వారికి విధించిన నియమ నిబంధనలు వారు పాటించకపోవడం వలన కుటుంబంలో ఎవరికి వారు తమ ఇష్టానుసారంగా జీవిస్తూ తమ ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకుంటూ దేవుని చిత్తం ప్రకారము వారు జీవించకుండా ఉండటం వలన ఈరోజు అనేకమైన కుటుంబములు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. ప్రియులారా, దేవుని చిత్తమును ఏ కుటుంబం అయితే జరిగిస్తుందో ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది, ఆ కుటుంబంలో సమాధానం ఉంటుంది, ఆ కుటుంబమే ఒక చిన్న పరలోకముగా ఉంటుంది అని మనం గమనించాలి. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుని చిత్తాన్ని నీవు చేస్తూ ఉన్నావా? దేవుని చిత్తమును చేయకపోతే అనేకమైన శ్రమలు నీవు అనుభవించవలసి వస్తుంది. కానీ దేవుని చిత్తమును నీవు చేసినట్లయితే నీ జీవితంలో గొప్ప దీవెన కలుగుతుంది అన్న సంగతి నీవు మర్చిపోకూడదు. ప్రియులారా, దేవుని చిత్తమును మనం గ్రహించాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం గమనిస్తే, దేవుని యొక్క చిత్తమును మీరు పూర్ణంగా గ్రహించాలి అని అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ప్రభువు చిత్తమేమిటో మీరు గ్రహించండి అని అపోస్తలుడైన పౌలు సంఘమునకు హెచ్చరిస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకుంటం వలన మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రియులారా, మనము దేవుని చిత్తమును మన జీవితంలో చేయాలంటే మొదటిగా మన మనస్సు మారాలి. మన మనస్సు మారి అది నూతనం అవ్వాలి, రూపాంతరము చెందాలి. ఎప్పుడైతే మనము మారు మనస్సు పొందుతామో, ఎప్పుడైతే యేసు క్రీస్తుని మన రక్షకునిగా ఆయనను అంగీకరిస్తామో, ఎప్పుడైతే యేసు క్రీస్తుని మన ప్రభువుగా ఆయనను అంగీకరిస్తామో, అప్పుడు మనము దేవుని చిత్తాన్ని మనం చేయగలం. ప్రియులారా, మనము మన ప్రకృతి సంబంధమైన మనస్సు మారాలి, మన శరీర సంబంధమైన మనస్సు మారాలి. మన యొక్క లోక సంబంధమైన ఈ మనస్సు ఎప్పుడైతే మారుతుందో అప్పుడే దేవుని చిత్తమును మనము చేయగలం ప్రియులారా. అందుచేత మనం గమనించాలి, మనం ఎల్లప్పుడూ కూడా దేవుని చిత్తమును జరిగించు వారంగా ఉండాలి. దేవుని చిత్తమును జరిగించాలి అంటే మొదటిగా మన మనస్సు మారాలి. మన మనస్సులో గొప్ప మార్పు వస్తే తప్ప దేవుని చిత్తాన్ని జరిగించలేము అని మనం గమనించాలి. దేవుని చిత్తమును గురించి మనం మాట్లాడుకుంటే రెండు రకములైన చిత్తములు ఉన్నాయి. ఒకటి జనరల్ will of God, అనగా సాధారణమైన, సామాన్యమైన, అందరికీ సరిపడే దేవుని చిత్తము. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఒకే రీతిగా ఉంటుంది. ఉదాహరణకి ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి, ఇది అందరి ఎడల దేవుని చిత్తం. ఏ ఒక్కరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందాలి. అందరూ యేసు ప్రభువుని రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించాలి. ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో, ఎవరైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్యజీవం పొందుతారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఏ ఒక్కరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఏ ఒక్కరు నరకమునకు వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరూ పాపక్షమాపణ పొంది వారి పాపం నుంచి విడుదల పొందాలి. ప్రతి ఒక్కరూ యేసు రక్తములో వారి పాపములను కడుగుకొని పవిత్రపరచబడి పరలోకమునకు వెళ్ళాలన్నది దేవుని యొక్క చిత్తం. ఇది అందరి ఎడల ఆయన చిత్తమై ఉన్నది. అంత మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ పరిశుద్ధులుగా జీవించాలి. పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే దేవుని చిత్తము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ ఆయన ఆజ్ఞలు పాటించాలి, దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే తమ పొరుగు వారిని ప్రేమించాలి. ఇవన్నీ కూడా ప్రియులారా ప్రతి ఒక్కరూ జరిగించవలసిన దేవుని చిత్తము. దీనిని జనరల్ will of God, సామాన్యమైన సాధారణమైన ప్రతి ఒక్కరూ చేయవలసిన దేవుని చిత్తము అని గమనించాలి. రెండవదిగా గమనిస్తే స్పెసిఫిక్ will of God లేదా స్పెషల్ will of God. ఇది ఒకరికి మరి ఒకరికి వ్యత్యాసం ఉంటుంది. ఇది ఒక్కొక్కరి పట్ల దేవుని చిత్తము వేరుగా ఉంటుంది. భూమి మీద మనం బ్రతికినంత కాలము మనం సుఖంగా సంతోషంగా మనం జీవించాలంటే ఈ దేవుని యొక్క ప్రత్యేకమైన చిత్తాన్ని మనం అందరం అనుసరించాలి. ఉదాహరణకి ఎటువంటి ఉద్యోగం చేయాలో, ఎటువంటి వారిని వివాహం చేసుకోవాలో, ఏ విధంగా పరిచర్య చేయాలో, ఎక్కడ దేవుని సేవ జరిగించాలో, ఏ ప్రాంతానికి వెళ్ళాలో అనేది దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా ఆయన నియమిస్తాడు. ఈ విషయంలో కూడా మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి. మన ఇష్టానుసారంగా మనం తోచినట్టు మనము పనులు చేస్తే మనం ఎంతో నష్టాన్ని, కష్టాన్ని మనం కొని తెచ్చుకుంటాం ప్రియులారా. ఈ ప్రత్యేకమైన దేవుని చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చాలి. ఈ దేవుని చిత్తము దేవుని యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఇది దేవుని చిత్తమా కాదా అని మనం తెలుసుకోవాలంటే వాక్యమే దానికి ఆధారమై ఉన్నది. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుని మాటలు మనకు వినిపించినప్పుడు అది దేవుని చిత్తమో కాదో మనకు అర్థమవుతుంది. ఈరోజు అనేక మంది ఇది దేవుని చిత్తమో కాదో అన్న సందేహముతో తమ జీవితంలో ఎంతో ఎంతో దుఃఖాన్ని, వేదనను అనుభవిస్తున్నారు. ప్రియులారా, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏమి చేయాలో, ఎలాగుండాలో, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి. అంత మాత్రమే కాదు, దేవుడు కలల ద్వారా, స్వప్నముల ద్వారా, దర్శనముల ద్వారా తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. దేవుడు తన సేవకుల ద్వారా తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. సేవకులు కొన్నిసార్లు వారు చెప్పిన మాటలు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాయి. ఎందుకంటే సేవకులు దేవుని యొక్క ఆత్మచేత నింపబడి, కొలతలేని ఆత్మచేత నింపబడి దేవుని మాటలే పలుకుతారు కనుక వారు చెప్పినప్పుడు దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. అలాగే కొన్ని ఇన్సిడెంట్స్ ద్వారా, కొన్ని పరిస్థితుల ద్వారా, కొన్ని సంఘటనల ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. కొన్ని కొన్ని ప్రకృతి ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. ఈ విధంగా మనం గమనించి నీ జీవితంలో దేవుని చిత్తం ఏంటో నీవు గమనించగలిగితే నీ జీవితం ఎంతో సంతోషకరముగా, ఎంతో ఆనందకరముగా, సమాధానకరంగా ఉంటుంది అని నువ్వు గమనించాలి. ఈరోజు అనేక మంది దేవుని చిత్తమును ఎరుగకపోవటం వలన కోరిండి ఎంతో శ్రమను, నష్టాన్ని, కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయము దేవుని చిత్త ప్రకారం నీవు తీసుకుంటే నువ్వెంతో సమాధానకరముగా నీ జీవితాన్ని గడుపుతావు. నేను చేస్తున్నది దేవుని చిత్తమో కాదో అని తెలుసుకోవాలంటే ఒక ఏడు విషయాలు త్వర త్వరగా మనం నేర్చుకుందాం. నీవు తీసుకున్న నిర్ణయము దేవుని చిత్త ప్రకారమో కాదో ఇవి సూచనలుగా, ఒక గుర్తులుగా నీవు గమనించాలి. మొదటిగా, నీవు తీసుకునే నిర్ణయము, నీవు చేసే పని ప్రార్థనాపూర్వకంగా చేస్తున్నావో లేదో నీవు గమనించాలి. నీవు ప్రార్థనాపూర్వకముగా పని చేసినట్లయితే అది దేవుని చిత్తము అని నువ్వు గమనించుకోవాలి. రెండవదిగా, నీవు తీసుకున్న నిర్ణయము, నీవు చేసే పని వాక్యానుసారమైనదేనా? నీవు చేస్తున్న పనికి వాక్యము అంగీకరిస్తుందా? అది వాక్యాధారమైనదేనా? ఉదాహరణకి లంచం తీసుకోవడము అది వాక్యానుసారమైనది కాదు. అపవిత్రమైన పనులు చేయడము వాక్యానుసారమైనది కాదు. అన్యులను వివాహం చేసుకోవడం వాక్యానుసారమైనది కాదు. వివాహమునకు ముందే లైంగికపరమైన సంబంధము కలిగి ఉండడము అది వాక్యానుసారమైనది కాదు.
నీవు చేస్తున్న పని లేదా నీవు తీసుకున్న నిర్ణయము వాక్యానుసారమైనదేనా ఆలోచించుకోవాలి. మూడవదిగా, నీవు తీసుకున్న నిర్ణయము ద్వారా, నీవు చేస్తున్న పని ద్వారా దేవునికి సాక్షిగా నీవు జీవించగలవా? అంటే ఆ పని చేసి కూడా దేవునికి సరి అయిన సత్యసాక్షిగా నీవు ఉండగలవా? నాలుగవదిగా, నీవు చేసిన పని ద్వారా, నీవు తీసుకున్న నిర్ణయం ద్వారా దేవునికి మహిమ కలుగుతుందా? దేవునికి మహిమ కలగకపోతే నీవు చేసేది దేవుని చిత్తము కాదు. ఐదవదిగా, నీవు ఆ నిర్ణయం తీసుకొని ఆ పని చేసి నీవు బాధ్యతాయుతముగా ప్రవర్తిస్తున్నావా? నీ బాధ్యతను నీవు విస్మరిస్తుంటే అది దేవుని చిత్తము కాదు ప్రియులారా. తప్పిపోయిన కుమారుడు తన బాధ్యతను విస్మరించాడు అంటే అది దేవుని చిత్తము కాదు. ఒక త్రాగుబోతు భర్త దేవుని చిత్తమును జరిగించటం లేదు, ఎందుకంటే అతడు త్రాగుడు త్రాగి తన భార్య బిడ్డలను అతడు పట్టించుకోవటం లేదు, అతడు తన బాధ్యతను విస్మరిస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో తండ్రిగా, తల్లిగా, భార్యగా, భర్తగా, కుమారునిగా, కుమార్తెగా నీ బాధ్యతను నీవు విస్మరిస్తున్నావు అంటే అది దేవుని చిత్తము కాదు అని నువ్వు గమనించాలి. ఆరవదిగా, నీవు తీసుకున్న నిర్ణయాన్ని, నీవు చేసిన పనిని పరిశుద్ధులైన దైవ సేవకులు, అభిషిక్తులైన దైవ సేవకులు, సంఘము దానిని ఆమోదించగలుగుతుందా? దానిని అంగీకరించగలుగుతుందా? ఒకవేళ సేవకులు, సంఘము అంగీకరించకపోతే అది దేవుని చిత్తము కాదు అని నువ్వు గమనించాలి. ఆఖరిగా, చాలా ముఖ్యముగా, నీ హృదయంలో సమాధానముందా? నిజముగా దేవుని చిత్తమును నీవు నెరవేరిస్తే నీ హృదయంలో సమాధానం ఉంటుంది. నీ అంతరంగములో ఒక రకమైన సమాధానము, పీస్ ఆఫ్ మైండ్ నీకు ఉంటుంది ప్రియులారా. ఒక కన్ఫ్యూజన్తో, ఒక భయముతో, ఒక సందేహముతో ఏదైనా పని నీవు చేస్తూ, నీ హృదయము ఒక విచారంతో, నీ హృదయము ఒక గలిబిలితో, నీ హృదయము ఒక కన్ఫ్యూజన్తో ఉండినట్లయితే అది దేవుని చిత్తము కాదు అని నువ్వు గమనించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తం ఏంటో అని నీవు సంశయంలో నీవు ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని చిత్తము నీవు జరిగించు, దేవుని చిత్తము ప్రకారము నీవు జీవించు, దేవుని చిత్త ప్రకారము జీవించి దేవుని యొక్క ఆశీర్వాదాలు నీవు అనుభవించాలి. చివరికి పరలోక రాజ్యంలో నీవు చేరాలి అంటే ఎల్లప్పుడూ అన్ని వేళలా అన్ని పరిస్థితులలో నీవు దేవుని చిత్తమే చేయాలి తప్ప నీ సొంత ఆలోచన నెరవేర్చుకోవడానికి నువ్వు ప్రయత్నిస్తే అనేకమైన దెబ్బలు తగిలి తీవ్రమైన నష్టాన్ని, తీవ్రమైన నాశనాన్ని నీవు పొందుకోవడం మాత్రమే కాక నిత్యము మండే అగ్నిగుండానికి వెళతావు అనే సంగతి మర్చిపోవద్దు. నీవు దేవుని చిత్తము చేయాలని ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని ప్రార్థనాపూర్వకంగా ఆయన చిత్తము నెరవేర్చి నీవు సంతోషముగా సమాధానముగా ఉండాలని ప్రభువు పేరట ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడి ఈ మాటలను మన వినికిడిలో దీవించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony, Phase one, Vizianagaram five three five zero zero three.
Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram, five three five zero zero two. Our phone numbers nine double four one nine six nine double one eight. Another number seven three nine six one eight one four nine six. God bless you and your family.